జై hanuman, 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 జై hanuman.
విరోధేన బ్రహ్మకర్మ సమారభే ప్రాణాయామః యో దేవః సవితాస్మాకం ధియో ధర్మాదిగోచరాः ప్రేరయేత్తస్య భర్గస్తద్వరేణ్యముపాస్మహే. ఓమాపోచ్యో తేరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో. అందరూ మమానుద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్య దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య జగత్ కుటుంబినః జగద్రక్షణార్థం అవతీర్ణీక్షాంగత్వేన ద్వితీయ దివసే ప్రదోషకాల సమయే ధాన్యాధివాసం కరిష్యే. తదంగా అధివాసం కరిష్యే దేవస్య స్నిగ్ధత్వ సౌకుమారత్వ ప్రసన్నత్వ సిద్ధ్యర్థం ఆపో వా ఇదం సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణా వా ఆపః ప్రసవ.
మనకు మళ్ళీ ఈ అవకాశం మళ్ళీ ఎప్పుడు వస్తుంది? మళ్ళా నలభై ఒకటో రోజు నాడు ఒక ఒకసారి వస్తుంది. మళ్ళీ ఇంత గొప్పగా మాత్రం ఇదే ఇక. కాబట్టి అందరూ నోరు దాచుకోకండి. జయ గణేశ జయ గణేశ పాహి మాం, జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం,
గణేశ జయ గణేశ పాహి మాం,
జయ గణేశ జయ గణేశ జయ గణేశ గణేశ రక్ష మాం,
జయ గణేశ పాహి మాం, జయ గణేశ రక్ష
జయ గణేశ పాహి మాం, జయ గణేశ శ్రీ గణేశ పాహి మాం,
శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ పాహి మాం, శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ పాహి మాం,
శ్రీ గణేశ జయ గణేశ గణేశ పాహి మాం,
ఓం గణేశ ఓం గణేశ ఓం గణేశ పాహి మాం,
ఓం గణేశ ఓం గణేశ ఓం గణేశ పాహి మాం,
ఓం గణేశ ఓం గణేశ ఓం గణేశ పాహి మాం,
శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం,
శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం,
గణేశ శరణం శరణు గణేశ, గణేశ శరణం శరణు గణేశ, శరణం శరణం గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం.
విఠల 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 హరి ఓం విఠల. విఠల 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 హరి ఓం విఠల. కోనే కోనే దిట్టల హరి ఓం విఠల. విఠల విఠల కోనే కోనే దిట్టల హరి ఓం విఠల. విఠల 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 హరి ఓం విఠల. మాతురా మహావేల హరి ఓం విఠల. విఠల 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 హరి ఓం విఠల. వాసుదేవ దిట్టల హరి ఓం విఠల. వాసుదేవ దిట్టల హరి ఓం విఠల. గోకుల్ మహావేల విఠల హరి ఓం విఠల. విఠల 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 హరి ఓం విఠల. విఠల హరి ఓం విఠల. విఠల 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 హరి ఓం విఠల.
హరి ఓం విఠల.
పండరిపుర్ మే हावेला పాండురంగ
విఠల హరి ఓ విఠల.
విఠల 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 హరి ఓం విఠల.
విఠల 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 హరి
ఓం విఠల.
విఠల విఠల హరి ఓం విఠల.
విఠల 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 విఠల.
జయ హనుమాన్, జయ హనుమాన్, జయ హనుమాన్, జయ హనుమాన్, జయ హనుమాన్.
యూయమిమం మే అగతం కృత.
పుష్పావతీః ప్రసోవతీః ఫలినీరఫలా ఉత
అశ్వాజివ సరిత్పరీర్వీరుధః పారయిష్ణవః.
ఓషధీరితి మాతరస్తద్వో దేవీరుపబ్రువే.
ప్రపాగుంసి విఘ్నతీతి తరపశ్చాతయమానాः.
అశ్వత్థే వో నిషదనం పర్ణే వో వసతిః కృతా.
గోభాజ ఇత్కిలా సథయత్సరవధ పూరుషం.
యదహం వాజయన్నిమా ఓషధీరహస్త ఆద
లక్ష్మస్య నశ్యతి పురాదీవ గృభో యథా.
యదోషధ సంగ
లక్ష్మస్య నశ్యతి పురాదీవ గృభో యథా
యదోషధయः సంగచ్చन्ते రాఘవ ఓషధయः సంవిధానా ఇదం మే ప్రావతావచః.
సుష్మా ఓషధీనాం గావో గోష్ఠాదివేరతే
ధనగుం సనిష్యంతీనామాత్మానంతమపూరుషా
అతివిశ్వాః పరిష్టాస్తేనైవ వ్రజమక్రమః
ఓషధయः ప్రాచుచ్య పుర్యత్కించ తనువాగూరపः
యాస్త ఆదస్థురాత్మానం యా ప్రవిష్టా పృథివీమను
वा ఓషధయः तासां त्वमस्युत्तमा प्रणो देवादवे सुवा
ఉపతంతీరవదం దివ ఓషధయః పరి
यञ्जीवमश्नवामहैन सरिष्यादि पूरुषः
యాస్తదూరం పరాగతాః
ఇహ సంగత్యతా సర్వా అస్మై సందత్త భేషజం
మావో రిషత్ఖనితాయస్మై చాహం ఖనామివః ప్రవిష్టా పృథివీ ప్రవిష్టా పృథివీమను.
తమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతిః.
బ్రహ్మవిదాప్నోతి పరో సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ
దేశాభ్యుక్తా యో వేద నిహితం గుహాయాం పరమే వ్యోమన్
సోష్ణుతే సర్వాన్ కామాన్ సహ తస్యైష ఏవ శారీర ఆత్మా తస్మాద్వా ఏతస్మాన్ మనోమయాద్
బ్రహ్మణి యః పూర్వస్య అన్యోంతర ఆత్మా విజ్ఞానమయః స వా ఏష పురుషవిధ ఏవ
తేనైష పూర్ణః
తోచిన వాళ్ళు కూర్చోండి.
దక్షిణః పక్షః
సత్యముత్తరః పక్షః మహః పుచ్చం ప్రతిష్ఠా
అయోగ ఆత్మా తదప్యేష శ్లోకో భవతి.
విజ్ఞానం యజ్ఞం తనుతే విజ్ఞానం దేవాః సర్వే
కర్మాణి తనుతేపి చ బ్రహ్మ జ్యేష్ఠముపాసతే
విజ్ఞానం బ్రహ్మ చేద్వేద
తస్మాచ్చేన్న ప్రమాద్యతే
శరీరే పాప్మనో విద్వాన్
సర్వాన్ కామాన్ సమశ్నుత ఇతి
తస్యైష ఏవ శారీర ఆత్మా తస్మాద్వా ఏతస్మాద్ విజ్ఞానమయాత్
యః పూర్వస్య అన్యోంతర ఆత్మానందమయః స వా ఏష పురుషవిధ ఏవ.
తేనైష పూర్ణః తస్య పురుషవిధతా
ఆహో విద్వానమం లోకం ప్రేత్య
కశ్చిత్ సమశ్నుతా
సోకామయత
బహుశ్యాం ప్రజాయేతి సతపస్తప్త్వా యదిదం కించ తదేవానుప్రావిశతు సత్సత్యచ్చ భవతు
సతపోతప్యత ఇదగం సర్వమసృజత తత్సృష్ట్వా తదనుప్రవిశ్య నిరుక్తం చ నిరుక్తం చ
నిలయనం చ నిలయనం చ
విజ్ఞానం చ విజ్ఞానం చ
సత్యం చానృతం చ సత్యమభవదాహ్యేవైష ఏతస్మిన్నుదరమంతరం కురుతే తస్యేవ విదు తత్వేవ భయం విదుషో మన్వానస్య
అథ తస్య భయం భవతి తదప్యేష శ్లోకో భవతి.
భీషాస్మాద్వాతః పవతే భీషాస్మాదగ్నిశ్చేంద్రశ్చ
భీషోదేతి శౌర్యః మృత్యుర్ధావతి పంచమ ఇతి
సైషానందస్య మీమాగుంసా భవతి.
యువా స్యాత్ సాధు యవాధ్యా.
మా జర మాణిక్యాలు దూరంగా పెట్టుండి, మాణిక్యాలు తీసుకురాకుండా ఇక్కడికి. బియ్యం పోసి బియ్యం
మాణిక్యాలు ఇక్కడ తీసుకురాకండి, బయటికి పెట్టుకోండి. మాణిక్యాలు
మాణిక్యాలు బయట పెట్టుండి, కావాలంటే అలా యాగశాలలో పెట్టుండి.
మాణిక్యాలు బయటికి పెట్టుకోండి. బియ్యం అమ్మ అందరికి అవకాశం ఇవ్వండి. పోసి కూర్చోండి, మళ్ళీ భజండి.
జర బయట అక్కడ ఉన్నోళ్ళు మాణిక్యాలు అందుబాటులో ఉంటే యాగశాలలో పెట్టుకోండి, ఓ పక్క పండు పెట్టుకోండి, ఇక్కడ తీసుకురాకండి. ఈడ బియ్యం మాత్రమే పోయండి, మిగతావన్నీ ఆడ పెట్టుండి. మాణిక్యాలు పక్కకి తీసుకుపోండి జర.
బియ్యంలో వేయండి. పండ్లు పండ్లు పుష్పాలు ధాన్యాలు పక్కకు పెట్టండి. ఇవి పోసిన తర్వాత మనం ఏమేమి వేస్తాం.
శ్రీ వీరాది వీర రామ భక్త హనుమా శ్రీ ఆంజనేయ స్వామికి,
జై
భక్తజన పోషక అరవీర భయంకర శ్రీ ఆంజనేయ స్వామికి.
జై.
పవన కుమార పావన చరిత శ్రీ ఆంజనేయ పాహి శరణం.
పవన కుమార పావన చరిత శ్రీ ఆంజనేయ పాహి శరణం.
అంజన సుతుడా ఆశ్రిత రక్షక శ్రీ ఆంజనేయ పాహి శరణం.
పవన కుమార పావన చరిత శ్రీ ఆంజనేయ పాహి శరణం.
కపీంద్ర కేసరి అతి బలశాలి శ్రీ ఆంజనేయ పాహి శరణం.
పవన కుమార పావన చరిత శ్రీ ఆంజనేయ పాహి శరణం.
సుందర సురుచిర సూర్యుని మిత్ర శ్రీ ఆంజనేయ పాహి శరణం.
పవన కుమార పావన చరిత శ్రీ ఆంజనేయ పాహి శరణం.
సీతాశోక నివారణ.
సమర్పయామి.
సమర్పయామి.
సద్యో జాతాయ వై నమో నమః.
ఆసనం సమర్పయామి.
భవే భవేన అతిభవే భవస్వ మాం భవోద్భవాయ నమః.
పాద్యం సమర్పయామి. హస్తేషు అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంగాయ చ పశుపతనే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో దూరే పథాయ చ నమో హంత్రే హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ
భీమాయ చ నమో అగ్రే పథాయ చ దూరే పథాయ చ నమో హంత్రే చ హనీయసే భ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ
మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ
వామదేవాయ నమః. స్నానం సమర్పయామి.
జ్యేష్ఠాయ నమః.
వస్త్రం సమర్పయామి.
శ్రేష్ఠాయ నమః.
ఉపవీతం సమర్పయామి.
రుద్రాయ నమః.
ఆభరణం పరికల్పయామి.
కాలాయ నమః.
గంధం సమర్పయామి.
ఫలవికరణాయ నమః.
అక్షతాన్ సమర్పయామి.
బలవికరణాయ నమః.
పుష్పైః పూజయామి.
ఓం కేశవాయ నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం మాధవాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః.
త్రివిక్రమాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం హృషీకేశాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం సంకర్షణాయ నమః.
ఓం వాసుదేవాయ నమః.
ఓం ప్రద్యుమ్నాయ నమః.
ఓం అనిరుద్ధాయ నమః.
ఓం పురుషోత్తమాయ నమః. ఓం నారసింహాయ నమః.
అధోక్షదాయ నమః. ఓం అచ్యుతాయ నమః.
ఓం జనార్దనాయ నమః.
ఓం ఉపేంద్రాయ నమః.
ఓం హరజే నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. భవానదేవాయ నమః. శర్వానదేవాయ నమః. ఈశానాయ నమః. విధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. మిథునపతనే నమః. మిథునపదాంతికాయ నమః. మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ మాతంగ శంకర రంగ నిర్మిత ధనుజ భవ భయ భంగ ధృతరాజాంతరంగ మదన మదహర సాంబ శివలింగ నీకాల కాల ఫాలలోచ కలిత ఫణిబాల నీలోల సద్గుణ జాల కరతల పాలితాఖిల లలిత లలిత లోల సద్య మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ మదన మదహర సాంబ శివలింగ శివ మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ మంగ.
హిమగిరిబాలే జయ హిమగిరిబాలే భావయ వంజని భగవతి భువనత్రయపాలే జయ దేవి జయ దేవి వింధ్యాచలవాసిని శాకాంబరి దుర్గే వింధ్యాచలవాసి.
శుభమంగళ సంధాత మారుత సంజాత గుణగణోపేత మనోజ్ఞ గుణగణోపేత మేరుధీరా కావరారా మేరుధీరా కావరారా శుభకరాకారా నిన్ను గనని సన్నుతాంగా నిన్ను గనని కనులు మాకేలా కలుషితాలేగా శుభమంగళ సంధాత మారుత సంజాత మనోజ్ఞ గుణగణోపేత మేరుధీర కావరారా మేరుధీర కావరారా శుభకరాకార శ్రిత మహోద్ధార.
మన పనులు ఏమన్నా కావాలి లేకపోతే మనకి ఏదైనా అవసరం ఉంది అని చెప్పారంటే ఒక అధికారి దగ్గరకో ఎవరి దగ్గరకో పోతే అని చెప్పారు అంటుంటాం. అక్కడ ఉన్న భగవంతుడు రేపటి నుంచి మన కోరికలే కాకుండా మన కష్టాలను కూడా నెరవేర్చడానికి అక్కడ సిద్ధపడుతున్నాడు. కాబట్టి అలాంటి భగవంతుడి దగ్గర మనం ఎంత భక్తిగా ఉండాలి, ఆయన ఎంత ఇదిగా పొగడాలి. మనం బహుపరాక్ అని చెప్పేటప్పుడు రెండు చేతులు కూడా పైకెత్తేసి ఎవరు దిక్కులేరు నాయన నీవు తప్ప అని చెప్పనేసి నీవే దిక్కు అన్నట్టుగా ఆయన పొగుడుతున్నప్పుడు చేతులు రెండు పైకెత్తారనమాట. దాని ఆంతర్యం అది. నిన్న దాదాపు చాలా మంది కొంచెం మొహమాటానికి పోయినారు, చేతులు పైకెత్తడానికి చూసుకున్నారు, కూర్చున్నారు. కానీ మన కష్టాల్లోంచి బయటపడాలి అని చెప్పన్నప్పుడు మొత్తం అంతా వదిలేసి శరణు స్వామి అని చెప్పని నిన్నే ఆయన శరణు వేడుకున్నట్లయితే మన కష్టాలన్నీ కూడా తొలగింపు చేసుకొని సుఖంగా ఉండేటట్టు అనుగ్రహిస్తారనమాట. అలాంటి ఉన్నటువంటి ఆ స్వామికి చక్కగా వైభవపేతంగా జరుగుతున్నటువంటి ప్రతిష్టలో ఈ రోజు మనం ధాన్యము అన్ని కూడా అక్కడ అమర్చుకున్నాము. అవన్నీ ఫలాలు పుష్పాలు అన్ని కూడా తెచ్చిపెట్టుకున్నాం. కాబట్టి అదే విధంగా మళ్ళీ ఆనందకోటి బ్రహ్మాండ నాయక ఆది మధ్యాంతరహిత పురాణ పురుషోత్తమ భగవతే పారిషత్ పరివార సమేత హనుమతేశ్వర స్వామిన్ ప్రతిష్టాంగత్వేన ద్వితీయ దివస ప్రదోషకాల సమయ బ్రహ్మాండ నాయక పురాణ పురుషోత్తమ భగవతే పారిషత్ పరివామిన్
బహుపరాక్ బహుపరాక్
బహుపరాగ్
సంకల్పిత ప్రతిష్టాంగత్వేన యజుర్వేద సేవా ప్రియతమ యజుర్వేద
ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణ ఆప్యాయధ్వమగ్ని
వామావస్తేన ఈశతమాఖజకం సోరుద్రస్య హేతిః పరివో వృణక్తధ్రువా అస్మిన్ గోపదోస్యాతమక్వీర్యజమానస్య పాహి.
సోరుద్రస్య హేతుః పరివో వృణక్తు ధ్రువా అస్మిన్ గోపదో పశూన్.
ఓం స్వస్తి హే దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక ఆది మధ్యాంతరహిత పురాణ పురుషోత్తమ భగవతే హనుమతీశ్వర స్వామిన్ సామవేద సేవా ప్రియతమ సామవేద సేవా మమధారజా గాయన్నాస్తే హా వోన్నమహమన్నమహమన్నౌ అహమన్నాదో అహమన్నాదో అహమన్నాదః.
బహుపరాక్ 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 బహుపరాక్.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము. పాదధూళి సోకినట్టి శిల ఎంతో ధన్యము. పాదధూళి సోకినట్టి శిల ఎంతో ధన్యము. నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము. నావ నడిపి నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము. రేగు పండ్లు తినిపించిన శబరిమాత ధన్యము. రేగు పండ్లు తినిపించిన శబరి రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము. ఆశీస్సులు పొందిన ఆ పక్షిరాజు ధన్యము. ఆశీస్సులు పొందిన ఆ పక్షిరాజు ధన్యము. అభినందనలందుకున్న కోతి మూక ధన్యము. వారధి నిలిపిన సాగర జల రెండక్షరాల నామము. మహిమాన్వితమైనది శ్రీరామనామ మంత్రము. మధురాతి మధురము రెండక్షర.